నమస్తే, BHAAVATH MEDIA news స్వాగతం. నా పేరు యశ్వంత్. పీర్జాదిగూడ జీహెచ్ఎంసీ బోడుప్పల్ సర్కిల్లోని పీర్జాదిగూడ డివిజన్ విష్ణుపురి కాలనీలో R V foundation chairman Peerzadiguda Congress party అధ్యక్షుడు తుంగతుర్తి రవి ఆధ్వర్యంలో సంక్రాంతి ముగ్గుల పోటీలు ఘనంగా జరిగాయి. ముఖ్య అతిథులుగా టీసీసీ అధ్యక్షుడు తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ మేయర్ తోటకూర అజయ్ యాదవ్ కలిసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా తుంగతుర్తి రవి మాట్లాడుతూ చక్కటి వాతావరణంలో జరిగిన ఈ ముగ్గుల పోటీలకు అక్క చెల్లెళ్ళు, చిన్నారులు భారీగా పాల్గొని సంక్రాంతిని ముందుగా వచ్చిందా అనే వాతావరణంలో జరుపుకున్నారు అని పేర్కొన్నారు. సంక్రాంతి పండుగలో రంగోలులు ఇంటి ముందు సౌభాగ్యాన్ని, సమృద్ధిని తెచ్చే ప్రతీక. రంగులతో, రేఖలతో రూపొందించిన ఇవి అక్కా చెల్లెళ్ల ఆకర్షణీయ కళ. కాంగ్రెస్ ప్రభుత్వం పథకాలు, చిహ్నాలు పోటీలలో చిన్నారులు, మహిళలు అద్భుత కృతులు చేసి ఉత్సాహ సంతరాన్ని మరింత రంగులు నింపారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్లు, స్థానిక నాయకులు, కాలనీవాసులు, మహిళలు సంతోషంగా పాల్గొన్నారు.
Box number two N Anusha. చెప్పరేది చెయ్యనా లేపరా? అది కొంచెం నా నెంబర్ అని చెప్పరా? నేనే చెప్పాలి నా పేరు కూడా.
చిన్నపిల్లలకి ఇంకెవరికైనా వాటర్ అవసరం.
వచ్చాడు. ఇది చూడండి అన్న. ఓకే.
రోడ్ వేస్తారు. ఈ రోడ్డు కూడా కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాతనే ఈ రోడ్డు వేయడం జరిగింది. దానికి ముఖ్యంగా సో రేపు భవిష్యత్తులో కూడా మనకు మంచి ఉన్నత పదవులు రావాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నాతో పాటు విచ్చేసిన ప్రతి ఒక్కరికి బీరప్ప గారు ఎక్కడున్నారు అది స్టేజ్ మీద మనము ఫౌండేషన్ కూడా యజమానులకు కూడా అందరూ వచ్చి మేము మా విన్నర్స్ అనేసి వాళ్ళు కూడా ముందుకు రావాలి. మలబార్ గోల్డ్ టీం అందరూ కూడా ఒకసారి మీరు స్టేజ్ మీదకి వస్తే అజయ్ గారు నాకు చిరు సన్మానం చేస్తారు. ఒక్క సెకండ్ ప్లీజ్. మల్లికార్జున గారు మా సీనియర్ నాయకులు అలంకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. వారి టీం అందరూ కూడా ముందుకు రావాల్సింది.
మా పేరుతో పిలుస్తాం, మీరు రావాలి. విజయలక్ష్మి రావాలి.
మరియు మేడిపల్లి ప్రజలను ఉద్దేశించి మేము ఇక్కడ ఆర్వీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఒక చక్కని ముగ్గుల పోటీ కార్యక్రమం నిర్వహించడం. దానికి మా వెన్నంటి ఉండి మా యువకులు, విష్ణుపురి కాలనీ నాయకులు, అలాగే యువకులు, అలాగే పెద్దలు అందరూ కూడా మాతోటి సపోర్ట్ ఉండడం. అలాగే ఈ కార్యక్రమం విషయానికి వస్తే చాలా చక్కగా ఒక వంద మంది ఇక్కడ పార్టిసిపేట్ చేసారు. ప్రతి ఒక్కరు కూడా ఒకరు మించి ఒకరు చాలా సృజనాత్మకతోటి చాలా చక్కగా చేసారు. కానీ ఏదైతే బహుమతులు కొంతమందికి వచ్చి ఉండొచ్చు, అందరు కూడా సంతోషంగా షీల్డ్స్ కూడా తీసుకొని పోయారు. ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే రానున్న రోజుల్లో కూడా అందరూ కూడా అన్ని కాలనీలు, వార్డులు కాకుండా వేరే ఊళ్ళు కాకుండా అందరూ ఐకమత్యంతో ఉండాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరిగింది. దీనికి సహకరించిన పెద్దలు, అలాగే జడ్జి జడ్జి జడ్జిమెంట్ కోసం వచ్చిన పెద్దలందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, రానున్న రోజుల్లో కూడా ఆర్వీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రతిసారి మేము చలివేంద్రాలు, అలాగే బ్లడ్ డొనేషన్ క్యాంప్స్, తర్వాత హెల్త్ క్యాంప్స్ అన్ని కూడా పెడతా ఉన్నాము. అప్పట్లో కరోనా టైంలో కూడా చాలా సేవలు అందించినప్పుడు మా యువకులందరూ కూడా మా ఇంట ఉన్నారు ఉన్నారు చాలా సంతోషకరం. ఇంకా రానున్న రోజుల్లో కూడా ఆర్వీ ఫౌండేషన్ ఉద్దేశించి, అలాగే ఇక్కడ ప్రధానంగా ముగ్గులకి ఏదైతే ఆరు గ్యారెంటీల గురించి కాంగ్రెస్ పార్టీ ఇస్తున్న ఆరు గ్యారెంటీల గురించి రేవంత్ అన్న ఏదైతే మనకి కల్పించారో అవన్నీ ఉద్దేశించి కూడా మేము కొంచెం దాంట్లో కూడా పెట్టడం జరిగింది. ప్రతి విషయంలో కూడా రేవంత్ రెడ్డి గారు కూడా మహిళలకు ఏమేమి చేస్తూ ఉన్నారు, అలాగే మా వజ్రేష్ అన్న కూడా ఇందాకనే వచ్చిపోయారు, వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే బోడుప్పల్ మాజీ కార్పొరేటర్ గారు, అలాగే కొంతమంది కార్పొరేటర్లు అజయ్ గారు, వారందరూ కూడా రావడం సంతోషకరం. మేము పెద్ద ఎత్తున మహిళలు చిన్నపిల్లల్ని కూడా తీసుకొని వచ్చి చాలా చక్కగా వాళ్ళకి ఎన్ని పనులున్నా కానీ ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నమస్కారం.
ఆర్వీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు Boduppal circle ward number ninth and tenth రెండింటి మధ్యలో ఆర్వీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. మహిళలందరూ కూడా అధికంగా పాల్గొని ముగ్గులను కూడా చాలా సృజనాత్మకంగా ముగ్గులు వేయడం జరిగింది. అందులో నుండి మన గవర్నమెంట్కి సంబంధించిన కొన్ని కాన్సెప్ట్లను తీసుకొని వాళ్ళకు ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్లు కూడా ఇవ్వడం జరిగింది. మహిళలందరూ కూడా చాలా బాగా సహకరించారు. ఆర్వీ ఫౌండేషన్లో ఇది ఒకటే కాదు, నలువీధుల కానుంచి యువతకు సంబంధించినది కానీ, హెల్త్ కానీ, పెద్దలకు కానీ అందరికీ కూడా ఏదో ఒక సాయం చేస్తూనే ఉన్నారు. ఆర్వీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో తుంగతుర్తి రవణ రవణ ఏ ప్రోగ్రామ్ చేసినా చాలా సక్సెస్ఫుల్గా చేస్తాడు. ఒక నిబద్ధత గల నాయకుడు. అలాంటి నాయకుడు ఆధ్వర్యంలో ఇంకా ఇంకా చాలా గొప్ప ప్రోగ్రామ్స్ జరగాలని ఇక్కడికి విచ్చేసిన ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మహిళలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. సంక్రాంతి చెప్పలే, మర్చిపోయినా మరి చెప్పలే మీరు.